అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరికీ ఆ దేవుడి దయవల్ల మంచి జరగాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అందరూ బాగుండాలి. ఈరోజు మనము వీడియోలో శ్రీరామ పండుగ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, ఒకవేళ మనము ముందు రోజు క్లీన్ చేసుకోకపోయినా అంటే ఆ రోజు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తా చూడండి. నేనైతే ముందు రోజు నైటే ఇక్కడ గ్యాస్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అంటే క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఇలా ముగ్గులాగా వేసుకున్న గ్యాస్ కాడ వేసుకొని ముందు రోజు అయితే పెట్టుకున్నా. తర్వాత మరో రోజు అంటే మార్నింగ్ లేచి స్నానం అన్నీ అయిపోయిన తర్వాత నేను బయట ఊడ్చి తుడిచి మంచిగా తుడుచుకున్న తర్వాత గుమ్మానికి అయితే పసుపు పూసి బొట్లు పెట్టుకొని దీపాలు అయితే వెలిగించుకున్న గుమ్మం ముందలైతే. తర్వాత వంట రూమ్లో అన్నపూర్ణాదేవిని అయితే కింద కొంచెం పసుపు పూసి నుగ్గేసుకొని ఒక పీఠంలాగా పెట్టుకొని ఒక చిన్న కుండలో బియ్యం వేసుకొని అన్నపూర్ణాదేవిని అయితే పెట్టుకొని తర్వాత దీపాలు కూడా వెలిగించుకున్న తర్వాత ప్రసాదం పెట్టి అన్నపూర్ణాదేవికి అయితే ఇలా పూజ చేసుకున్నానండి. కంపల్సరీ అయితే ఫెస్టివల్ ఉన్నప్పుడు అన్నపూర్ణాదేవిని వంట రూమ్లో ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిది. మనం రోజు ఎలానో చేయలేము, ఎలా ఫెస్టివల్ ఉన్నప్పుడైనా ఇలా చేసుకుంటే చాలా మంచిది. వంట రూమ్కి అసలు మంచిగా అనిపిస్తుంది వంట రూమ్లో ఇలా నిండుగా కలగా చేసుకుంటే. తర్వాత నేను ఇక్కడ రాముల వారి ఫోటో తీసుకున్నా. అందరి ఇళ్ళల్లో రాముల వారి ఫోటో అయితే కంపల్సరీగా ఉంటుంది. ఒక లేని వాళ్ళు లక్ష్మీనరసింహస్వామి ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, విష్ణుమూర్తి కానీ తీసుకొని రాముల వారి స్వామి కింద భావించి ఇలా అయితే పూజలు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడైతే స్వామివారికి బొట్లు పెట్టుకుంటున్నా. ఈ బూది గంధం కుంకుమతో అయితే ఇలా అలంకరించుకుంటున్నా. ఇలానే అలంకరించుకోవాలని ఏం లేదండి, మీకు ఎలా అంటే ఎలా పెట్టుకోవాలనిపిస్తే అలా పెట్టుకోవచ్చు. కంపల్సరీ ఇలా అయితే ఏమి కాదు. నేనైతే ఇలా పెట్టుకుంటున్నా. కొంతమంది బడ్స్ తోటి, కొంతమంది చేతితోటి, కొంతమంది ఇలా అగరబత్తితో కూడా పెడతారు. నేనైతే ఇలా పెడుతున్నా. ఇలా పెట్టుకున్న తర్వాత బొట్లు తర్వాత నాకు ఇక్కడ నాకు కుదరదండి పూజ గదిలో, నేను అందుకే సపరేట్ పీఠం వేసి ఇలా చేసుకుంటున్నా. ప్రసాదాలు దీపాలు అన్నీ పెట్టుకోవడానికి నాకు కుదరదు, చిన్నది నాది పూజ గది, అందుకు కుదరదని నేను ఇలా సపరేట్గా అయితే పెట్టుకుంటున్నా. తర్వాత పీఠం మీద ఒకటి ఎల్లో కలర్ క్లాత్ అయితే వేసుకున్నానండి. ఈరోజు అంటే స్వామివారి కింద ఎల్లో కలర్ క్లాత్ కానీ లేకపోతే మనం ఆ రోజు ఎల్లో కలర్ బట్టలు స్వామివారి వేసుకున్న చాలా మంచిది పండగ రోజు. ఇలా వేసుకున్న తర్వాత పూలతో అయితే నేను అలంకరించుకున్నా. నా దగ్గర రెండు విగ్రహాలు చిన్నవి ఉన్నాయి స్వామివారి, బాలరాముడిది ఒకటి, మామూలుగా సీతమ్మ రాముల వారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడి అయితే ఉన్న చెట్టు కూడా పెట్టుకున్నా. తర్వాత పసుపు కుంకుమలు కూడా పెట్టుకొని నేను అలంకరించుకున్న పూలతో అలంకరించుకున్న తర్వాత ఈరోజు కంపల్సరీగా అండి చలివిండి వడపప్పు పానకం అయితే కంపల్సరీగా ఈ పూజలు అయితే ఉండాలండి. నేను ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి.
ఏం లేదండి, చాలా సింపుల్. గ్యాస్తో అసలు సంబంధమే లేదు, ఈజీగా అయిపోతుంది. ఒక పావు గంట హాఫ్ అన్ అవర్లో సేపు, అసలు హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, ఈజీగా అయిపోతుంది. ఎలా ఏంటనేది ఇక్కడ చూపిస్తా చూడండి. ఒక బౌల్ తీసుకొని పెసరపప్పు, తగినంత పెసరపప్పు అయితే వేసుకోవాలండి. మీకు ఎంత కావాలంటే అంతనే వేసుకోండి, మళ్ళీ ఎక్కువైతే వేస్ట్ అయ్యి పడేసే కన్నా మీకు ఎంత కావాలంటే అంతనే ముందు తీసుకోండి. తీసుకున్న తర్వాత 2 సార్లు అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. వాటర్ మునిగేంత వరకు పోసుకొని మంచి వాటర్తోనే క్లీన్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ చెప్పాను కదండి, 1.5 అవర్ 1 అవర్ అట్లా క్లీన్ నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ పానకానికి నేను ఒక బౌల్లో బెల్లం అయితే తగినంత బెల్లం తీసుకొని ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నా. పోసుకొని ఇక్కడ కరగాలని పక్కన అయితే పెట్టుకున్నా. మీ దగ్గర రోలు కానీ కుటాయి కానీ ఉంటే తీసుకొని 2 ఇలాచి, కొంచెం శొంఠి పొడి, అదే శొంఠి ఉంటుంది కదా కొమ్ము శొంఠి పొడి ఉన్న శొంఠి పొడి వేసుకోండి, ఏది ఉంటే ఒకవేళ మీ దగ్గర అది. తర్వాత మిరియాలు కూడా వేసుకోవాలండి. కొంచెం కచ్చ కచ్చగా దంచుకొని పక్కకు తీసుకోవాలి. మనం ఆల్రెడీ బౌల్లో మనము ఇట్లా బెల్లం వాటర్ కరగబెట్టుకున్నాం కదా, దాన్ని అదే నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఏంటంటే వడగట్టాలండి. నేను ఇక్కడ ఇత్తడిది అంటే మామూలుగా బౌల్ తీసుకున్నాం, మీకు ఏది కుదిరితే అది తీసుకోండి. దాంట్లో వడగట్టుకున్నా, ఎందుకంటే దాంట్లో డస్ట్ ఉంటుంది కదండి, ఆ డస్ట్ పోవాలని నేను ఇట్లా వడగట్టుకున్నా. వడగట్టుకొని మనం ఆల్రెడీ మిరియాల పొడి అది దంచుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసి ఇలా ఒక స్పూన్తో కలబెట్టుకోవాలి. కొంచెం తులసి ఆకులు కూడా వేసుకోవాలి. ఈ పూజలో తులసి ఆకులు కూడా ఉండాలండి కంపల్సరీగా. ప్రసాదం మీద కూడా మనం తులసి ఆకులు అయితే పెట్టాలి. ఇక్కడ తులసి ఆకు వేసుకొని పక్కకు అయితే పెట్టుకున్నానండి. తర్వాత పెసరపప్పు మళ్ళీ 2 సార్లు క్లీన్ చేయాలండి. నానిన తర్వాత క్లీన్ చేసి వడగట్టుకున్నా. నేను వడగట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నా. బౌల్లోకి తీసుకున్న తర్వాత బౌల్లో కొంచెము పెసరపప్పు మీద ఒక బెల్లం ముక్క అయితే కంపల్సరీ పెట్టాలండి. బెల్లం ముక్క పెట్టాలి, కొంచెం తులసి ఆకులు కూడా పెట్టాలి. పెట్టిన తర్వాత నేను పక్కకు తీసుకున్నా. తర్వాత చలివిండికి అయితే నేను ఒక బౌల్లో కొంచెం బెల్లం తీసుకుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్నా. తర్వాత మన దగ్గర ఇంట్లో అంటే షాప్లో కొన్న పిండి అయినా, లేకపోతే మన ఇంట్లో మనము మిల్లు కాడైనా, లేకుంటే మనం మిక్సీకి వేసుకొని పట్టించుకుంటాం కదండి, అలా పిండి ఉంటుంది కదా. నేనైతే ఇక్కడ తీసుకున్నా. ఒక 1 అవర్ సేపు నానబెట్టుకొని రైస్ మిక్సీకి ఆరబెట్టుకొని ఒక పొడి క్లాత్ మీద మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకొని అయితే తీసుకున్నా. మీకు ఎంత కావాలంటే అంత పిండి తీసుకోండి చలివిండికి. అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచి కూడా వేసి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం బెల్లం వాటర్ అయితే తీసుకున్నాం కదా, బెల్లం వాటర్ కొంచెం కొంచెం పోసుకోవాలి. ఎక్కువ పోసుకున్నామంటే ఏంటంటే లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోతే మళ్ళీ బాగుండదు, ముద్దలాగా రాదు. అందుకే కొంచెం కొంచెం చూసుకుంటా కలపాలి. చపాతి పిండిలా కలుపుకొని కొంచెం పైన కూడా నెయ్యి ఇలా కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని ఉంటలా చేసుకొని పక్కకు అయితే పెట్టుకోవాలి. తులసి ఆకు చెప్పాను కదా, కంపల్సరీగా తులసి ఆకు కూడా ప్రసాదం మీద అయితే చలివిండి మీద కూడా కొంచెం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పక్కకైతే నేను పెట్టుకున్న ఈ ప్రసాదాలన్నీ. తర్వాత పిండి దీపాలు కంపల్సరీగా పూజలో పిండి దీపాలు అనేది ఉండాలండి. మనకు ఉగాది నుంచి అంటే అమ్మవారి లలితాదేవి నవరాత్రులు అనేది జరిగినాయి. మళ్ళీ నవరాత్రులు లలితాదేవి అంటారు, మళ్ళీ శ్రీరామనవమి నవరాత్రులు కూడా అంటారు, శ్రీరామనవమి నవరాత్రులు అంటారు. ఇవి కూడా కంపల్సరీ అయితే అంటే పూజ చేయని వాళ్ళు లలితాదేవికి ఇట్లా పిండి దీపాలతో అయితే పూజ అంటే 9 కానీ 5 కానీ పెడతారు. ఇలా శ్రీరామనవమి కూడా మనం ఇలా పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది మనకు. అంటే 3 కానీ 5 కానీ 9 కానీ, నేనైతే మనకు పూజ చేసినప్పుడు కూడా ఒక 3 పెట్టాం. ఇక్కడైతే నేను 5 తీసుకుంటున్నా, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. పసుపు కుంకుమ వేసి తర్వాత ఇలా పాలతోటి కలుపుకోవాలి. ఆవు పాలు ఉంటాయి కదా, ఒకవేళ ఆవు పాలు లేకుంటే నార్మల్ పాలు తీసుకోండి. కానీ ఆవు పాలు అయితే కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ఇన్ కేసు లేకపోతే నార్మల్ పాలతో అయితే కలుపుకోండి. మామూలుగా ఇట్లా మెత్తగా అంటే గట్టిగా ఇలా ఒత్తకుండా మామూలుగా స్మూత్గా అయితే కలుపుకోండి. ఎందుకంటే ప్రమిద అనేది గట్టిగా ఇట్లా మనం అంటే పోతుంది. అందుకని ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత మామూలుగా ఇట్లా ఉంటలాగా చేసుకొని ఇట్లా ఇక్కడ కలర్ చేంజ్ ఏంటంటే మనం పసుపు కుంకుమ అయితే వేసాం కదండి, అందుకని కొంచెం కలర్ షేడ్ అయింది. అంటే దేవుడికే కదా మనం పసుపు కుంకుమ వేసింది కూడా, అందుకని ఇక్కడ కొంచెం కలర్ అయితే కలర్ చేంజ్ అయింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే ఇక్కడ నానబెట్టుకోవాలి. అంటే క్లాత్ వేసుకోవడమా, వైట్ క్లాత్ ఏదైనా మంచిది, శుభ్రంగా ఉన్న క్లాత్, లేకపోతే ఒక బౌల్లో తీసుకొని అయినా నానబెట్టుకోవాలి కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ సేపు. అంటే ఏంటంటే పిండి మళ్ళీ నానకుండా అలానే మనం ప్రమిదలు చేస్తే ఇరిగిపోతాయి. తర్వాత ఇక్కడ నానబెట్టుకుని నేను పక్కన తీసి పక్క పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న ప్లేట్ తీసుకొని చిన్న ప్లేట్ మీద నేను స్వామివారి పాదాలు అయితే నా దగ్గర ఉన్నాయండి. నేను మొన్న బుక్ చేసుకున్న స్వామివారి పాదాలు కూడా వచ్చినాయి పూజ కల్లా. నాకు చాలా మంచిగా అనిపించింది స్వామివారి పాదాలు కూడా ఇలా పూజలో ఉండడము. నేనైతే స్వామివారి పాదాలు అయితే ఒక ప్లేట్ మీద పెట్టుకొని పూలు అవన్నీ అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి మహోచిత్రమైన దీపం కూడా ఉందండి నా దగ్గర. దీపానికి కూడా ఇలా మామూలుగా ఏకహారతి కానీ మన అగరబత్తితో కానీ వెలిగిస్తారండి. అగ్గిపెట్టెలతో అయితే డైరెక్ట్గా వెలిగారు. ఇలా వెలిగించుకున్న తర్వాత నేను ఇక్కడ మనము తమలపాకులు అయితే కంపల్సరిగా సింధూరంతో అయితే మనము పక్కన చేసి పెట్టుకోవాలి. అంటే అదే శ్రీరామ అని రాసి పెట్టుకోవాలండి. 5 కానీ 9 కానీ 3 కానీ మీకు ఎన్ని కుదిరితే అనేది తమలపాకులతో అయితే ఇలా రాసి మనం పెట్టుకుంటే పూజలో చాలా మంచిది. కంపల్సరీగా అయితే పెట్టుకోండి తమలపాకుల మీద. నేను ఇక్కడైతే ఒక 5 తమలపాకులు తీసుకొని శ్రీరామ శ్రీరామ అని రాశానండి. అలానే 3 ఇట్లా నామాల్లాగా తీసి కుంకుమ గంధం అనేది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత నేను పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ మనం మామూలుగా అయితే పూజలకు కొంతమంది కలశం పెట్టుకుంటారండి. ఇక్కడ మనకు కలశం లేదు కదా, ఒక చిన్న చెంబులో వాటర్ తీసుకొని కుంకుమ పసుపు వేసి అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టి స్వామికి ఇలా చూపించేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను అష్టోత్తర నామాలు అయితే చదువుకున్నానండి రాముల వారికి చదువుకున్నాను. అంటే నేను ఇక్కడ పూలతోటి అయితే నేను లిల్లీ పూలు మల్లెపూలు అనేది తీసుకున్నా. స్వామికి అష్టోత్తర నామాలు కూడా చదువుకొని నేనైతే నేను చెప్పాను కదండి ఆల్రెడీ తమలపాకుల మీద శ్రీరామ శ్రీరామ అని రాసినాను.
రాముల వారి అంటే ఇక్కడ తమలపాకులు కూడా పెట్టుకున్నా. అలానే పిండి దీపాలు కూడా నేను ఇక్కడ ఉంటలాగా అంటే ఒక ఫింగర్తో కానీ లేకుంటే ఒక క్యాప్ కానీ తీసుకొని ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలండి. చేసుకొని ఇక్కడ మనము నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు తీసుకుంటాం కదా, అలా నామాలు తీసుకొని సైడ్కి అయితే ఇట్లా బొట్లు అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ప్రమిదలలో నూనె పోసి ఒత్తులు, గుండొత్తులు ఉంటే గుండొత్తులు, లేకుంటే నార్మల్ ఒత్తులు ఉంటాయి కదండి, అవి కూడా అయితే మనం వెలిగించుకోవాలి. నేను గణేషునికి కూడా అయితే పూజ చేసుకున్నాను. కంపల్సరీ గణేశుడికి కూడా మనము పూజలు అయితే కంపల్సరీ పూజ చేసుకోవాలి. మంత్రాలు రాని వాళ్ళు ఓం గం గణపతి నమః అని చదువుకుంటా మంత్రాలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చదువుకుని మంత్రాలు పెట్టానండి. చెప్పాను కదా, పిండి దీపాలు కూడా నేను అన్ని తమలపాకు అయితే పిండి దీపాల కింద నేను తమలపాకులు పెట్టుకున్నానండి. కంపల్సరీ తమలపాకులు అలా పెట్టుకోండి పిండి దీపాల కింద. ఆ దీపాలు కూడా నేను వెలిగించుకున్నానండి. తర్వాత ప్రసాదం కూడా పెట్టుకున్నా. ప్రసాదం అన్నీ పెట్టుకున్న తర్వాత స్వామి వారికి అయితే మామూలు హారతి ఇచ్చా, ధూపం కూడా వేసా. ధూపం కూడా ఇచ్చిన తర్వాత తాంబూలం కింద పండ్లు అవి పెట్టానండి. నేను ఇక్కడ ధూపం అన్నీ ఇచ్చుకున్న తర్వాత నా పూజ అయితే ఇంక ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. నా పూజ నేను ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఇక్కడ చెప్పండి. నేనైతే నాకు తెలిసినంతగా అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. మీకు ఎలా చేసుకుంటారో ఏంటి అనేది నాకు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే సింపుల్గా చేసుకున్నా, మరి మీకు నచ్చుతుందో లేదనేది చెప్పండి. నేనైతే నాకు తెలిసిన కాడికే, అంటే నాకు తెలిసినంతలో అయితే నేను చెప్పానండి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే చేసుకోండి, తెలిస్తే ఏమి లేదు. నేనైతే ఈరోజు సింపుల్గా ఇలా చేసుకున్నాను. నాకు అయితే చాలా మంచిగా అనిపించింది. ఆ సీతారాముల వారి కళ్యాణం ఇలా చేసుకోవడము చాలా మంచిగా అనిపించింది. కంపల్సరీ అయితే గుడికి ఎవరి ఇంటి దగ్గర వాళ్ళకు గుడి దగ్గర ఉండి అయితే వెళ్ళండి. మనకు టీవీలలో కూడా సీతారాముల వారి స్వామి కళ్యాణం అయితే లైవ్లలో వస్తుంది, అది కూడా చూడండి. ఆ రోజంతా శ్రీరామ అనే నామంతో అయితే జపం చేయండి, చాలా మంచిది. ఆ సీతమ్మ అన్నంత కష్టాలు అయితే ఎవరు పడి ఉండరు. రాముల వారు సీతమ్మ చాలా కష్టాలు. ప్రతి ఒక్కరైతే ఆ సీతారాముల వారి లాగా దంపతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి మంచిగా ఉండాలి, ఈ సంవత్సరం అంతా అని మంచిగా ఉండాలి అందరూ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ సీతమ్మ దయ వల్ల, రామయ్య దయ వల్ల మంచిగా ఉండాలి అందరూ. సీతారాముల కళ్యాణం చూసి ఆనందించండి. అలానే శ్రీరామాని జపంతో అయితే చెయ్యండి మంచిగా అందరూ. ఇంటిల్లిపాది మనము వడపప్పు, పానకం, ప్రసాదం అన్నీ పెట్టాం కదండి, అవన్నీ తీసుకోండి. ఈ పిండి దీపాలు కూడా ఏం చేయాలనేది మీకు కొంతమందికి డౌట్ ఉండొచ్చు. ఆ డౌట్ ఏంటంటే మనము మూగజీవులు ఉంటాయి కదండి, మూగజీవులకైనా పెట్టొచ్చు. లేకపోతే మనము పారే వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్లో ఈ పిండి దీపాలు అనేది కలపండి. తొక్కని చోట మనం తొక్కే చోట అయితే అస్సలు వేయకూడదు పిండి దీపాలు. మనం అంతా స్వామికి ఇష్టంగా పెట్టుకునే దీపాలు అయితే అలా చేయకూడదు. కంపల్సరీగా అయితే మీరు పారే నీళ్ళలో వేయండి, లేకపోతే ఇలా అంటే మూగజీవాలకైనా పెట్టండి. మనం ఆల్రెడీ శ్రీరామ అని ఆకుల మీద కూడా రాసాం కదండి, అవి మనమైనా తినొచ్చు. లేకపోతే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ ఆకు వేసుకునేటోళ్ళు, లేకుంటే అట్లా వేసుకునే వాళ్ళు ఉంటే దేవుడి గదులైనా లేకుంటే మన బీరువాలైనా శ్రీరామ అని రాసాం కదండి, అవన్నీ ఆకులు తీసుకొని మన బీరువాలైనా కూడా పెట్టుకోవచ్చు. కంపల్సరిగా అది ఇవి అయితే చూసుకోండి, ఎక్కడ పడేయద్దు. ఎందుకంటే స్వామివారి కదండి, మనం అంత నిష్ట నియమాలతోటి భక్తితోటి చేసినాము. మళ్ళీ ఇలాంటి తప్పులు అయితే చేయొద్దు, ఎక్కడంటే అక్కడ ఏమి పడేయొద్దు. పిండి దీపాలు అనేది ఆవులకు పెట్టండి, లేకపోతే వాటర్లో కలిపండి. ఆకులు అయితే కంపల్సరిగా బీరువాలో పెట్టుకోండి, లేకపోతే మీరైతే తినండి. కంపల్సరీగా ఇవైతే చేయండి. ఆ శ్రీరాముడి దేవుడా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అలానే నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి ప్లీజ్. నేనైతే మంచిగా చేసినాను అనుకుంటున్నా, ఎలా ఉంది ఏంటి అనేది మీరు చెప్పాలి కామెంట్ రూపంలో. నా వీడియో నచ్చితే కనుక కంపల్సరీ అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇంతవరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వటం లేదండి. ఒక లైక్ అయితే కంపల్సరీగా అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే నా ఇంకా నేను కొన్ని వీడియోలు అయితే మంచిగా పెట్టాలని నాకు కూడా ఉంటుంది. నేను కూడా కంపల్సరీగా అయితే ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తా, మంచిగా అయితే పెడతా. నాకు తెలిసిన కాడికి నేను కూడా, నాకు ఫస్ట్ ఏమి అంతగా తెలియదు, నేను కూడా కొంతమంది దగ్గర చూసిన తెలుసుకున్న తర్వాత నేను కూడా ఇలా చేస్తున్నా. కంపల్సరీగా నాకు వచ్చని నేను చెప్పను, నేను తెలుసుకున్నా కాబట్టి నేను కూడా ఇలా చేస్తున్నా. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది ఇలా చేసుకోవడం, నిండుగా ఇంట్లో చాలా మంచిగా ఉంది. ఆ రామయ్య దేవాలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. కంపల్సరీ అయితే నా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి, రీచ్ అవుతుంది. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరికి అయితే చెప్తున్నా, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాది ఇన్స్టాగ్రామ్లో కూడా సింపుల్ డివోషనల్ అయితే ఉంటుందండి, అక్కడ కూడా నేను దేవుడియే పెడుతున్నా, అది కూడా అయితే ఫాలో కాండి. నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తున్న లింక్, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా, అది కూడా ఫాలో కాండి ప్లీజ్. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. నా పూజ అయితే కంపల్సరీ అనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా ఉందనేది చెప్పండి. నా పూజ నాకు ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలానే నాకు చాలామంది కూడా కామెంట్ కూడా చేస్తున్నారు. పూజలు అంటే నేను ఫోటో పెట్టినా అంటే దాని కింద మంచిగా కామెంట్ మంచిగా ఉందని చెప్తున్నారు, మంచిగా చేస్తున్నారు అని కూడా చెప్తున్నారు చాలామందికి. అలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నన్ను ఇలా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటా. ఇలానే నన్ను అంటే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇదండి ఈరోజు నా పూజ.
మీరు కూడా మంచిగా చేసుకొని మీ ఇంట్లో ఆ శ్రీరామ నామంతో జపం చేయండి. శ్రీరామ జయరామ అనుకుంటా చేయండి. శ్రీరామ జయ రామ అనుకుంటూ అందరూ మంచిగా ఉండండి. ఈరోజు అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా భగవంతుని. ఏదన్నా ఎక్కడన్నా తప్పుగా మాట్లాడినా, ఎక్కడన్నా నా మిస్టేక్ ఉన్నా ఈ పూజలో కానీ నన్ను క్షమించండి. నాకు తెలిసినంతలో అయితే నేను మంచిగా చేసుకున్నా. నాకు ఇలా నిండుగా చేసుకోవడం అంటేనే ఇష్టము. మనం ఏది చేసుకున్నా హడావిడి కాకుండా నిండు భక్తితో అయితే మనస్ఫూర్తిగా దేవుని మీద పెట్టి చేసుకోవాలి. అది ఎంత కష్టమైనా కూడా మనము చేసుకుంటే మంచిగా మన ఇంట్లో చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా ఉంది. నేను చేసిన అంత కష్టపడి నాకైతే మీరైతే ఒక్క లైక్ ఇవ్వండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఎంత మంచిగా చేసుకున్న పూజ అని నాకు కూడా కొంచెం అనిపిస్తుంది. కంపల్సరీగా అయితే లైక్ ఇవ్వండి. ఇదండి నా పూజ. తర్వాత మళ్ళీ మీ ముందుకు మరొక వీడియోతో వస్తా. అలానే మీ ఎంకరేజ్మెంట్ అనేది ఇలానే ఉండాలి, మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శ్రీరామ జయరామ, శ్రీరామ జయరామ, శ్రీరామ జయరామ, జానకి రామ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అనే నామంతో అందరూ మంచిగా ఉండండి. నమస్కారం.